వార్తలకు తిరిగి స్వాగతం. జంతువుల నుండి మనుషులకు, మనుషుల నుండి జంతువులకు సంక్రమించే వ్యాధులపై జగిత్యాల జిల్లా కోరుట్లలోని పివి నరసింహారావు తెలంగాణ పశు వైద్య విశ్వవిద్యాలయంలో అవగాహన కల్పించారు. జంతువుల వల్ల మానవులకు వచ్చే వ్యాధుల గురించి అధ్యాపకులు వివరించారు. ఈ సందర్భంగా వీసీసీ హెచ్ఓడి డాక్టర్ నాగరాజు దూరదర్శన్తో మాట్లాడుతూ పెంపుడు జంతువులు పెంచుకునే ప్రతి ఒక్కరూ వ్యాధుల పట్ల అవగాహన కలిగి ఉండాలని సూచించారు. పాడి పశువుల నుంచి ఆంత్రాక్స్, బ్రూసిల్లోసిస్, లిస్టరియోసిస్, లంగ్మార్ వ్యాధులు వస్తాయని, గొర్రెలు, మేకల నుంచి ఆంత్రాక్స్, బ్రూసిల్లోసిస్, లిస్టీరియా, హైడా హైడాటిడోసిస్, సార్కోసిస్టిస్ వ్యాధులు, కుక్కల నుంచి ర్యాబిస్, లిస్మినియా వ్యాధులు వస్తాయని చెప్పారు.
ప్రతి సంవత్సరం సిక్స్త్ జూలై నాడు వరల్డ్ zoonosis డే అని ప్రతి వెటనరీ హాస్పిటల్లో సెలబ్రేట్ చేసుకుంటారు. దీనికి ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే, సిక్స్త్ జూలై నాడు ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో లూయి పాశ్చర్ అనే సైంటిస్ట్ చిన్న పిల్లవాడికి కుక్క కాటుకి వ్యాక్సిన్ చేశారు. అదే కమమరేషన్లో ప్రపంచమంతా ఆరో తారీఖు నాడు ఫ్రీ యాంటీ రేబీస్ వ్యాక్సినేషన్, తర్వాత వరల్డ్ zoonosis డేగా సెలబ్రేట్ చేసుకుంటుంటాం. దీని ముఖ్య ఉద్దేశం అంటే ఏముంటుందంటే, మనుషుల నుంచి పశువులకు, పశువుల నుంచి మనుషులకు వచ్చే సంక్రమించే వ్యాధుల్ని నివారించడం చాలా ముఖ్యం అన్నమాట. ఈరోజు ఆ awareness క్రియేట్ చేసేదానికి సెలబ్రేషన్స్ చేసుకుంటుంటాము. ఇంకొకటి మానవాళి, తర్వాత పశువులు, ఎన్విరాన్మెంట్, ఈ మూడు కూడా కలిసి ఉంటేనే వ్యాధి నివారణ మనం చేయగలుగుతాము. అది ముఖ్య ఉద్దేశము. దీన్ని ప్రజల్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ World Rabies World Zoonosis Day camp conduct చేసుకుంటుంటాము.
On this day, special vaccination camp and other awareness program is also conducted today. In this awareness program, all the zoonotic infections which is coming from the animals and from the humans, which is transmitted within the animal and the human population, which is get explained by the students, uh, by our students. So we are explaining what are the different type of zoonotic infections which is occurring in the local areas, and we, we are uh, giving the prevention and control points also.
పెంపుడు జంతువులకు వ్యాక్సినేషన్ పూర్తి స్థాయిలో మన హాస్పిటల్ సిబ్బంది అందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగా మన వ్యాక్సినేషన్ అనేది కంపల్సరీ. దానివల్ల మనకు కూడా ఎలాంటి వ్యాధులు సంక్రమించకుండా మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. మన పిల్లలకైతే ఏ విధంగా వ్యాక్సినేషన్ ఏ విధంగా చేస్తామో అదే విధంగా కూడా మన పెంపుడు జంతువులకు వ్యాక్సినేషన్ అనేది కంపల్సరీ అవసరం.